హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చింతచిగురు చికెన్ కర్రీ చేద్దాము. వచ్చేయండి, వీడియోలోకి వెళ్దాం. ఓకేనా? స్టవ్ వెలిగించేద్దాం. కూరకు కావాల్సిన గిన్నె అయితే తీసేద్దాం. పెట్టేశాను గిన్నె. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. కూరకు సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ వేద్దాం. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి వేసేద్దాం. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకుందామండి. 2 స్పూన్లు సాల్ట్ వేసాను. దీన్ని ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని వేపుకుందాం ఉల్లిపాయని. సాల్ట్ వేయటం వల్ల నీరంతా బయటకు వచ్చేసి త్వరగా వేగుతుందండి ఉల్లిపాయ. ఇలా సరిపోద్ది మనకి. మూత పెట్టేసుకొని వేపుకుందాం. ఉల్లిపాయ వేగిందేమో ఒకసారి చూసుకుందాం రండి. మూత తీసి చూద్దాం. వేగిందండి. ఇలా వేగినప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేద్దాం. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ పేస్ట్ సరిపోద్ది నాకు. ఇది కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగటం మనకు తెలుస్తుందండి, సువాసన వస్తుంది. అప్పటి వరకు ఇలాగ కలుపుతూ వేపుకుందాం. కలపడం మానేస్తే అడుగు అంటిద్ది కదా, అందుకని. అల్లం అయితే వేగిపోయిందండి. ఇదిగోండి చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది, సువాసన అయితే వస్తుంది. ఇలా అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసేద్దాం. ఇదిగోండి, ఉప్పు వేసి చక్కగా 2 సార్లు కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే నేను వేస్తున్నాను. చికెన్ ఇలాగైతే మొత్తం తీసేసుకుందాం. కడిగి పక్కన పెట్టుకున్న చికెను దీన్ని ఒకసారి ఇలాగ కలుపుదాం. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకుందాం ఈ చికెన్లో. పసుపు వేసి పసుపు చికెన్కి మొత్తం పట్టేంత వరకు ఇలా కలుపుదాం. ఏం లేదండి, పసుపు వేస్తే అల్లం పేస్ట్ ఎలాగో వేగింది కదా, ఈ పసుపు కూడా ముక్కకు పట్టి నీచు వాసన అనేది ఏమీ ఉండదు చికెను.
ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం, చికెన్ వేసాం, సాల్ట్ వేసాం. ఈ చికెన్ కూడా వేసి చక్కగా కలిసేలా తిప్పాం కదా. దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించేయండి. ఏం భయపడక్కర్లేదు, బోర్డు అంతా నీళ్ళు వస్తుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ వేపుకుందాం ఒక 10 నిమిషాలు. ఇది ఇలా పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు చింత చిగురు అయితే క్లీన్ చేసుకుందాం. క్లీనింగ్ అంటే ఏమి ఉండదు, కడగవసరం లేదు. కొంచెం ఇలాగ ముదురుగా ఉన్న ఆకులు తీసేసి, ఇలా ఉన్నాయి తీసి లేతగా ఉన్న ఆకులు మాత్రమే వేసుకుందాం. ఎందుకంటే ఇవి ఉడకవండి, వాళ్ళేమో కొంచెం ఆకు కనిపించడానికి ముదురాకు కూడా ఇస్తారు కదా. మాకెళ్ళి అయితే ఎక్కువ రేట్లు అండి, ఇది 60 రూపాయలు. కామరపు కోటలో తీసుకున్నాను నేను. మీకు వెళ్ళి ఎంత ఉంటుంది కామెంట్ చేయండి. క్లీన్ చేస్తాను. ఉడికిందో చూద్దాం, వచ్చేయండి. ఇదిగోండి చక్కగా మధ్య మధ్యలో నేనైతే తిప్పాను, ఎందుకంటే మరి అడుగు అంటుతుందో లేదో చూసుకోవాలి కదా. నీళ్ళంతా బయటికి వచ్చేసి ఎగిరిపోయాయి ఎంచగ్గా. ఇలా చికెన్ మంచిగా వేగింది మనకి. ఇలా వేగిన చికెన్లో మసాలాలు అయితే వేసేద్దాం. కొంచెం ధనియాల పౌడర్ వేసేద్దాం, 2 స్పూన్లు. ఇది స్పూను గరం మసాలా, ఇది కూడా వేసేద్దాం. చికెన్ వండితే డెఫినెట్గా ఇది కావాలి, లేకపోతే కుదరదు. బిర్యానీ పౌడర్ వేసేద్దాం, ఒక అర స్పూన్ చాలు. దీన్ని ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపిన చికెన్లో కారం కూడా వేసుకుందాం, కూరకు సరిపడా. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. నా కారం అయితే మంటలేదు, నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నా. మేము కారం కూడా కొంచెం ఎక్కువగా తింటాం. చిన్న స్పూన్ కదా, ఎక్కువ వేసేస్తుంది అనుకోకండి, సరిపోవాలి కదా. చిగురు వేస్తున్నాం కదా, చింత చిగురు, దానికి పులుపుకి ఈ ఘాటు ఉండాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెంగా తీసుకోండి, అది మీరు తీసుకునే కారాన్ని బట్టి ఉంటుంది. నేనైతే చక్కగా మిరపకాయలు ఇంటి దగ్గర వేపి ఆడించుకున్న కారం కదా, బాగుంటుంది ఇలాగా నాకు సరిపడా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి చికెన్ని మగ్గించేసుకుందాం. ఇదిగోండి ఇలా కలుపుకున్నాం. నేను గ్యాస్ ఏమో సిమ్ చేశాను. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. డౌట్ ఉంటే మధ్యలో తిప్పుకోండి, పర్వాలేదు. మగ్గిందేమో చూద్దామండి. మూత తీసి తిప్పి చూద్దాం. ఇదిగోండి ఇలా అయితే చక్కగా కారం మసాలాలు మొత్తం చికెన్ పట్టించుకొని రెడీ అయింది మన కోసం సిద్ధం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ముందు గ్యాస్ని హైలోకి అడ్జస్ట్ చేసుకుందాం. తర్వాత మనకి కూర ఉడకటానికి కావాల్సిన వాటర్ వేసేద్దాం. మీరు తీసుకున్న చికెన్ బట్టి వాటర్ వేసుకోండి. నేనైతే పేరెంట్స్ అంటారు కదా, వాటి చికెన్ తీసుకున్నాను, పెద్ద కోళ్ళు ఉంటాయి కదా అవి. మీరు ఒకవేళ చిన్న చికెన్ అదే చిన్న బాయిలర్ తీసుకుంటే దాన్ని బట్టి తీసుకోండి చికెన్. మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందాం ఒక 5 నిమిషాలు. మూత తీసి చూద్దాం, వచ్చేయండి. కూర మనకి చక్కగా ఉడికిపోయిందండి దగ్గరికి. ఇదిగోండి ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది కదా, అంటే ఉడకడం అయిపోయిందని మనకి చెప్తుంది కర్రీ, నేను రెడీ అని చెప్పి. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే 2 రెమ్మలు కరివేపాకు వేద్దాం. మీ దగ్గర లేకున్నా పర్వాలేదు, వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా తిప్పేసి ఒక 2 సెకండ్లు మూత పెట్టేద్దాం. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూరకు వచ్చేద్ది. ఇదిగోండి చిగురు బాగు చేయటం అయితే అయింది. చూడండి ఎంత చింత చిగురు ఎంత వచ్చిందో మనకి, అంతా వేస్ట్ అయిపోయింది. ముదురాకు ఇచ్చాడు తను. మళ్ళీ తిప్పుతావా? దీన్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను శుభ్రంగా. ఇలా నలిపేసుకుందాం. చింత చిగురు అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి శుభ్రం చేసుకొని నలిపి పెట్టేసుకున్నాం. దీన్ని కూరలో వేసేద్దాం, వచ్చేయండి.
ఏమంటున్నావే కూర? మాడావా? అడుగు అంటుకున్నావా? అలిగావా? లేదు కదా, ఓకే. సూపర్ ఉంది. అలగలేదు, అలిగితే అంటుకున్ను అడుగు. బాగానే ఉంది. కానీ మనం ఉప్పు కారాలు ఏమీ వేయవసరం లేదండి. సాల్ట్ కూరకు సరిపడా తీసేసుకున్నాను నేను. కారం కూడా వేసాను. ఇదిగోండి చిగురు వేసేస్తున్నా, చింత చిగురు. చాలండి, సరిపోద్ది. ఇదిగోండి మన కూర అయితే ఇలా రెడీ అయింది. చూసారా? ఏమీ వేయవసరం లేదండి. ఒక్క క్షణం మూత పెట్టేద్దాం, మగ్గిద్ది. మన చింత చిగురుతో చికెన్ కర్రీ ఎంతో టేస్టీగా, ఎంతో సూపర్ సూపర్గా రెడీ అయిపోయిందండి. మా అమ్మ ఇలా చేసి పెట్టేది మాకు. అదే చికెన్ కర్రీ నేను చేశాను. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. కర్రీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మీ సత్యకు. ఇంకా ఏం కర్రీస్ వండమంటారో కామెంట్ చేయండి, వండుతాను. ఓకేనా? బాయ్.